చెన్నూరు శాసనసభ నియోజకవర్గంలో ఉండడం మనందరి అదృష్టం. ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు మూడు నియోజకవర్గాల నుంచి మీరు ఏ శాసనసభకు, ఏ నియోజకవర్గానికి మీరు స్పెషల్ ఆఫీసర్గా ఉంటారంటే, ఫస్ట్ నేను కోరుకునేది చెన్నూరు నియోజకవర్గమే కోరుకుంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, దీనిలో ఆప్షన్ ఉంది. ప్రతి సంవత్సరం 3500 ఇల్లు వస్తున్నాయి. మనకు వచ్చిన అప్లికేషన్లు నియోజకవర్గం వారీగా 12,000, 4 సంవత్సరాలలో 14,000, ప్రతి సంవత్సరానికి 3500 వస్తున్నాయి. ప్రియారిటీ వైజ్గా కంపల్సరీ వస్తున్నాయి. అవే కాకుండా దేవుడు కరుణిస్తే, దేవుడు కరుణిస్తే మన ఎమ్మెల్యే గారు ఒక మంచి గొప్ప పదవిలో చేరుతారని, వారి ద్వారా ఇంకా కొన్ని స్పెషల్గా రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్న, వారికి ఆ అవకాశం కల్పించాలని మీ అందరి ముఖంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వారు రావాలి. వారు వచ్చినట్లయితే నియోజకవర్గానికి ఇంకా మంచి మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే.